Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది వస్తున్నాయా రావట్లేదా చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది కదా. సో మొన్నటి వరకు ఎంతమందికి వచ్చింది రైతు భరోసా అనే డబ్బులు అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మళ్ళీ మనకి నెక్స్ట్ ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారనేది పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే రైతు బంధు ఎలా చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద నేను ఒక లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేసి మీరు పైన మీ డీటెయిల్స్ ఫుల్ చేస్తే ఆటోమేటిక్గా మీ రైతు బంధు స్టేటస్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఈ వీడియో వచ్చేసి మీ తోటి రైతులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. సో మొన్నటి వరకు అయితే రైతు బంధు ఇవ్వడం అయితే జరిగింది, మళ్ళీ మధ్యలో ఆపారు. సో కొన్ని కొన్ని కారణాల వల్ల మళ్ళీ రైతు బంధు అనేది మళ్ళీ మొన్న డేట్ 18 నుంచి అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొన్నటి వరకు వచ్చేసి మనకి 3-4 ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మనకి 5-6 ఎకరాలు అలాగే 4 ఎకరాల నుంచి రైతులకైతే మళ్ళీ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నిన్న కూడా డబ్బులు వచ్చింది కాబట్టి ఈ రోజు కూడా మనకైతే కంపల్సరీ డబ్బులు అయితే వస్తాయి. మీరైతే మీ బ్యాంకింగ్ టైం వరకు ఒకసారి వెయిట్ చేసి చూడండి. కంపల్సరీ ఈ రోజు కూడా మీకైతే రైతు బంధు డబ్బులు అనేది కంపల్సరీ మీ ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మనకి PM Kisan సంబంధించిన డబ్బులు కూడా అతి త్వరలో అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఆ డబ్బులు కూడా PM Kisan డబ్బులు కూడా త్వరలో అయితే వస్తాయి. సో మనకి మళ్ళీ నెక్స్ట్ రైతు భరోసా డబ్బులు అనేది జూన్ నుంచి వచ్చే పంటకైతే పెంచడం అయితే జరుగుతుంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశం అయిన తర్వాత పూర్తి అయిన తర్వాత సో దీనికి ఒక బడ్జెట్ కేటాయిస్తారు. సో దాని తర్వాత మనకి ఎకరానికి మనకి 7,500, అలాగే సంవత్సరం మొత్తంలో వచ్చేసి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కంపల్సరీ ఒక డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈసారి 5,000 రూపాయలు కూడా మనకైతే ప్రతి ఒక్క రైతులకి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీకు కనుక రైతు బంధు డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి. మీ తోటి రైతులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు.